Hi friends, welcome to learning Arabic in Telugu. అదేనండి, arabic నేర్చుకోండి తేలుగులో. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీరు అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కూడా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు నేను చెప్పేది అప్డేట్ పాతదే కానీ రీఅప్డేట్ అయ్యింది సౌదీలో. అయితే ఈ అప్డేట్ కొందరు మిత్రులు తెలిసి ఉండొచ్చు, మిత్రులకి తెలియకుండా ఉండొచ్చు. అందువల్ల నేను నా వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. చూడండి, కొందరు డ్రైవర్ మిత్రులు కారు నడుపుతూ ఏదైనా తినేసి పేపర్లు బయటపడేయడం కానీ, లేదా లేకపోతే వేరే వస్తువులు బయటపడేయడం కానీ, నడుపుతున్న కార్లు వచ్చి, లేదా మీరు కాకపోయినా మీ వెనకాల కార్లకు ఎవరైతే కూర్చుంటారో వాళ్ళు పడేసినా కూడా ఎవరైతే కారు నడుపుతున్నారో వాళ్ళకే ఫైన్ వేస్తారు. అది మూడు వందల రియాల నుండి ఐదు వందల రియాల వరకు ఫైన్ వేసే అవకాశం ఉంది. ఎందుకంటే చూడండి, రోడ్డు రోడ్డు పైన ప్రతి చోట కెమెరాలు ఫిట్ చేసి ఉంటాయి. నెక్స్ట్ రోడ్డు సైడ్ పోలీసు వాళ్ళు కార్లు నిలబడి ఉంటాయి కదా, అందులో కూడా కెమెరాలు ఫిట్ చేసి ఉంటాయి. అవి రికార్డ్ చేస్తాయి. ఒకవేళ పోలీసు వాళ్ళు చూడకపోయినా కూడా ఇవి రికార్డ్ ఒకవేళ పోలీసు వాళ్ళు చూడకపోయినా కూడా ఆ కెమెరాలు రికార్డ్ చేస్తాయి. అందువల్ల డ్రైవింగ్ చేసే మిత్రులు ఎవరైతే ఉన్నారో కొంచెం జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. మీరు సామాన్లు బయట పడేయొద్దు. మీ కారులో ఎవరైతే కూర్చుంటారో వాళ్ళకు కూడా చెప్పండి, ఎటువంటి సామాన్లు కూడా డ్రైవింగ్ చేసేటప్పుడు బయట పడేయొద్దు అని చెప్పి చెప్పండి. నెక్స్ట్, ఎటువంటి కారణం రీజన్ లేకుండా ఎక్కువగా బ్రేక్ యూజ్ చేస్తున్నా కూడా ఫైన్ వేసే అవకాశం ఉందంట. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే, చూడండి, ఒక్కోసారి ఇసుక తుఫాన్లు వస్తుంటాయి కదా. ఇసుక తుఫాన్లు వచ్చినప్పుడు మనకి రోడ్డు కొంచెం క్లియర్గా కనపడుతుంది, కొంచెం క్లియర్గా కనపడదు. అలాంటి టైంలో మీరు మస్ట్ అండ్ షుడ్గా హెడ్ లైట్ ఆన్ చేయాలి. హెడ్ లైట్ ఆన్ చేయకపోతే మీకు ఫైన్ వేసే అవకాశం ఉంది. నెక్స్ట్ ఈవినింగ్ టైంలో కూడా కొందరు త్వరగా హెడ్ లైట్ ఆన్ చేసి డ్రైవ్ చేయరు. అలాంటి టైంలో కూడా హెడ్ లైట్ ఆన్ చేయకపోతే మీకు ఫైన్ వేసే అవకాశం ఉందని చెప్పి పాత అప్డేట్ని మళ్ళీ రీఅప్డేట్ చేశారు. ఇది ఈ మెసేజ్ కొందరు డ్రైవర్ మిత్రులు తెలిసే అవకాశం ఉంది, కొందరు తెలిసే అవకాశం లేదు. అయితే ఎవరైతే న్యూస్ ఫాలో అవుతుంటారో వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి తెలియని వాళ్ళకి నా వీడియో ద్వారా తెలుస్తుందనే నమ్మకంతో నేను ఇలా వీడియో అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే ఓకే ఫ్రెండ్స్, మరి మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.